అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. Walking అనేది చాలా మంచి ఎక్సర్సైజు. మరి ఎక్కువగా చేయడం వల్ల మోకాళ్ళు అరిగిపోతాయా? నిజంగా చెప్పాలంటే హెల్తీ వాకింగ్, బ్రిస్క్ వాకింగ్ ఎప్పుడు కూడా మోకాళ్ళని అరగతీయదు. మోకాళ్ళ మీద అవసరానికి మించి లోడ్ వేసినా కానీ, ఎబ్నార్మల్ పొజిషన్లో వాడినా కానీ మోకాలు అరిగిపోతుంది. అరుగుదల అనేది వయసుతో పాటు జరిగే ప్రక్రియ. హెల్తీ అరుగుదల ఎప్పుడు కూడా స్లోగా జరుగుతూనే ఉంటుంది. పెథలాజికల్ అరుగుదల, డిసీజ్తో పాటు వచ్చే అరుగుదల ఒక కారణంతో జరుగుతుంది. మోకాల్ని ఎబ్నార్మల్గా యూస్ చేసినా, డైట్ ప్రాపర్గా పాటించకపోయినా, మోకాలుకి ఇన్ఫెక్షన్లు వచ్చినా, మోకాలుకు దెబ్బ తగిలినా, ఊబకాయం ఎక్కువగా ఉన్న అరుగుదల అనేది పెథలాజికల్గా జరిగే అవకాశం ఉంది. ఎవరిలో అయితే పెథలాజికల్గా అరుగుదల జరుగుతుందో వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండి మోకాల్ని అబ్జర్వ్ చేయాలంటే ఎన్ని కిలోమీటర్లు నడిచిన తర్వాత, ఎంత దూరం నడిచిన తర్వాత నాకు పెయిన్ వస్తుంది అన్న విషయాన్ని అబ్జర్వ్ చేసుకొని ఆ డిస్టెన్స్ క్రమేపీ క్రమేపీ తగ్గిపోతుంది అంటే దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ డాక్టర్ గారిని సంప్రదిస్తే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ కానీ, లేకపోతే డిసీజ్ని బయట పెట్టడం కానీ, నార్మలా అబ్నార్మలా చెప్పడం కానీ జరుగుతూ ఉంటుంది. యూజువల్గా ఇన్ జనరల్గా వయసుతో పాటు వచ్చే అరుగుదలకి ఎప్పుడు కూడా వాకింగ్ అనేది అడ్డం కానే కాదు. ప్లెయిన్ సర్ఫేస్లో మంచి షూస్ వేసుకొని రోజు 20 నుంచి 40 నిమిషాలు నడవడం వల్ల ఇంకా బాగా ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది, పాజిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంది, రోగనిరోధక శక్తిని తట్టుకునే అవకాశం ఉంది, నొప్పిని తట్టుకునే అవకాశం ఉంది. కానీ ఆ థ్రెషోల్డ్ అంటే కంఫర్టబుల్ డిస్టెన్స్ అనేది ఎప్పటికీ చాలా మంచిది. స్టేజ్ 4 ఆస్టియో ఆర్థరైటిస్లో ఉన్న నడవచ్చా? ఖచ్చితంగా నడవచ్చు. ఆ థ్రెషోల్డ్ అబ్జర్వ్ చేస్తే. కొంతమంది ఏమిటంటే హాఫ్ కిలోమీటర్ నడిచిన తర్వాత పెయిన్ వస్తుంది, అది స్టేజ్ 4 కావచ్చు, స్టేజ్ 3 కావచ్చు ఆస్టియో ఆర్థరైటిస్. నడక మంచిది అని చెప్పేసి ఇంకా కంటిన్యూ చేస్తూ ఉంటారు, అది చాలా ప్రమాదకారి. హెల్తీ వాకింగ్ ఏ స్టేజ్ ఆఫ్ ఆస్టియో ఆర్థరైటిస్లో ఉన్నా కానీ ఎప్పటికైనా కానీ చాలా మంచిది. వాకింగ్ చేయకపోతే చాలా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాకింగ్ చేయడంతో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు. హెల్తీ వాకింగ్ కంటిన్యూ చేయడం ఏ స్టేజ్ ఆఫ్ అరుగుదల ఉన్న వాళ్ళకైనా కానీ చాలా మంచిది. అలాగే రన్నింగ్ కానీ జాగింగ్ కానీ ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏమిటంటే ఆ జాయింట్ పెయిన్ అనేది ఎప్పుడు వస్తుంది, ఆ మూమెంట్ ఎక్సర్సైజ్ చేయడానికి మీకు జాయింట్ ఎంత కోఆపరేట్ చేస్తుంది, దాన్ని బట్టి మీరు వాకింగ్ ఎక్సర్సైజ్ అనేది అబ్జర్వ్ చేసుకోవచ్చు. మీకు కానీ అర్థం కాకపోతే మమ్మల్ని సంప్రదిస్తే మేము కావలసిన సలహాలు సూచనలు ఇవ్వడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం. కానీ కస్టమైజ్ చేస్తేనే బాగుంటుంది. వాకింగ్ డిస్టెన్స్ కానీ, వాకింగ్ కానీ, జనరలైజ్డ్ మన రన్నింగ్ కానీ, జాగింగ్ కానీ ఇన్ జనరల్గా చెప్పాలంటే చెయ్యొచ్చు అని ఆన్సర్ మాత్రమే చెప్పొచ్చు.